ఆంధ్ర ప్రజలు ఎంతో ఆశతో జగన్ కి అధికారం ఇస్తే సుపరిపాలన అందిస్తాడని ఆశ పెట్టుకుంటే వచ్చిన మొదటి రోజే ప్రజాధనంతో నిర్మించిన కరకట్ట విధ్వంసంతో వినాశక పాలన మొదలుపెట్టాడు అంటూ భీమిలి ఉమ్మడి కూటమి అభ్యర్థి గంటా శ్రీనివాసరావు జగన్ పై ధ్వజమెత్తారు.
తర్వాత అమ్మఒడికి మళ్ళీ మెలుగు పెట్టాడు. ఆ పథకం పేరు అమ్మఒడి. అమ్మ అనేది ఒకరే కదా ఉంటారు, పిల్లలు ఎంతమంది ఉంటే నాకు సంబంధం ఏంటి, కాబట్టి పిల్లలతో నాకు ఇద్దరున్నా ముగ్గురున్నా సంబంధం లేదు, అమ్మకు ఒక్కరికే ఇస్తా అని చెప్పని ఇంట్లో ఒక్కరికే పదిహేను వేలు ఇస్తారన్నాడు. వాళ్ళే ఆ పదిహేను వేలు ఇస్తా ఉన్నా అంటే మళ్ళీ దాంట్లో కూడా రెండు వేలు కోత పెట్టాడు, పదమూడు వేలు ఇస్తా ఉన్నాడు. అలాగే పెన్షన్లు మీకు తెలుసు, ఆ రోజు మనం రెండు వేల రూపాయలు చేసి పెన్షన్లు ఇస్తా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి నేను మూడు వేలు చేస్తానన్నాడు. అవును మూడు వేలు చేస్తాను అని అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ అక్కడ కూడా మాట తప్పాడు, మళ్ళీ మడలు తిప్పాడు. అవును చెప్పాను నిజమే, మూడు వేలు చేస్తానన్నాను, మూడు వేలు ఇప్పుడే చేయాలన్న రూల్ ఉందా, నాకు ఇది పరిపాలన ఐదేళ్ళు సమయం ఉంది కాబట్టి ఐదేళ్లలో ఎప్పుడేం చేయొచ్చు నేను చెప్పని ఆ రోజు మళ్ళీ రెండు వందల యాభై రూపాయలు పెంచాడు. ఆ తర్వాత మళ్ళీ సంవత్సరానికి ఇంకొక రెండు వందల యాభై పెంచాడు. మొన్న జనవరిలో అంటే ఐదేళ్ల తర్వాత జనవరిలో ఈ మేలో ఎలక్షన్ వస్తా ఉంటే దాన్ని మూడు వేలు చేసి నేను చెప్పిన మాట ప్రకారం మూడు వేలు చేశానన్నాడు. అదే మొదటి సంవత్సరం కానీ మూడు వేలు అక్కడ ఇచ్చింటే ఎవరైతే ఆ పింఛన్ తీసుకుంటారో వృద్ధులు, వితంతువులు, వికలాంగులు, అవ్వాతాతలు ఉన్నారో వీళ్ళందరూ కూడా ఇరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు ఎక్స్ట్రా వచ్చి ఉంటాయి. మరి ఆయన ఆ విధంగా కూడా ఆ చివరికి ఆ వృద్ధులకి వాళ్ళకి ఇచ్చే పింఛన్లో కూడా ఆయన మాట తప్పాడు. మరి ఇలా చెప్పుకుంటా పోతే ఆయన చెప్పిన ఏ ఒక్క కార్యక్రమం కూడా నూటికి నూరు పాళ్ళు అమలు చేయాల. వారు ఓ పక్క ఉంటే మరో పక్క ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు ఏమైనా చేశారంటే నాకంటే మీకు బాగా తెలుసు. ఈ ఐదు సంవత్సరాల్లో మీ ఏడో వార్డులో ఈ చంద్రంపాలెంలో ఏ అభివృద్ధి కార్యక్రమాలు అయ్యాయో లేదో మీరు కళ్ళ ముందు మీకు కనిపిస్తా ఉన్నాయి. ఏదైనా మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఐదేళ్లు చేసిన కార్యక్రమాలు తప్ప ఈ ఐదేళ్లలో ఒక్కటంటే ఒక అభివృద్ధి కార్యక్రమం ఈ ప్రాంతంలో ఎక్కడ జరగల. నేను మొన్న భద్రామ మండలం వెళ్ళాను. ఆ భద్రామ మండలం వెళ్తే ఒక గ్రామంలో ఒక సర్పంచ్ మాట్లాడుతూ చెప్పాడు, సార్ మీరు ఐదేళ్ళు ఇక్కడ ఉన్నప్పుడు ఎమ్మెల్యేగా మంత్రిగా మా గ్రామానికి ఏడు కిలోమీటర్లు సీసీ రోడ్లు వేశారు, అలాగే ఈ కాలువలు కట్టించారు, ఒక రెండు కమ్యూనిటీ హాల్స్ ఇచ్చారు, అలాగే మూడు తరగతి గదులు కట్టించారు, అవన్నీ మొత్తం చెప్పాడు. చెప్పి సార్ ఈ ఐదేళ్ళు వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా గ్రామంలో ఒక కార్యక్రమం చేశారు సార్ అన్నాడు. అని కొంచెం ఆగాడు. ఆగితే నాకు డౌట్ వచ్చింది, చాలా మంచి కార్యక్రమం చేస్తుంటారు కదా, ఏం చెప్తాడా అని చెప్పి ఏంటంటే ఏం ఏం పని చేశారు చెప్పన్నా. చెప్తే బాగుంటుంది సార్ అంటాడు. పర్లేదు చెప్పు, వాళ్ళు వైసీపీ చేసిన పని కూడా చెప్పాలి కదా మనం అన్నాం. అంటే ఆయన చెప్పాడు, సార్ మా ఊర్లో ఈ ఐదు సంవత్సరాలు గాను వాడు ఒక చెత్త కుండి తెచ్చిపెట్టారంట.
అంటే ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వం ఆ గ్రామంలో చేసిన అభివృద్ధి కార్యక్రమం ఏంటంటే ఆ ఊర్లో చెత్త వేయడానికి తెచ్చి ఒక కుండి, ఒక సిమెంట్ కుండి తెచ్చిపెట్టి ఇది చేసిన అభివృద్ధి కార్యక్రమం చెప్తా ఉన్నారు. అంటే ఇలాగ గ్రామాల్లో కాదు, వార్డుల్లో కాదు, ఎక్కడికి వెళ్ళినా కూడా ఇదే పరిస్థితి. ఎక్కడ ఒకటంటే ఒక అభివృద్ధి కార్యక్రమం లేదు. ఏదైనా అప్పు మిమ్మల్ని ఒకటే నేను అడుగుతా ఉన్నాను, ఎన్నికలకు ముందు ఆయన చెప్పిన హామీలు ఏంటి, ఆయన ఏం అమలు చేశాడు, ఏం జరుగుతుందో ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎన్నికలకు ముందు మీకు చెప్పాడు, సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తానన్నాడు. మద్యపాన నిషేధం చేసే మళ్ళీ మిమ్మల్ని ఓట్లు అడుగుతానని చెప్పాడు. మరి మద్యపాన నిషేధం ఏ విధంగా అవుతుందో మీకు తెలుసు. మద్యపాన నిషేధం చేయకపోగా ఈరోజు ఒక నాసిరకం మద్యం, అది కూడా ప్రజల ప్రాణాలు ఆరోగ్యం హరించే విధంగా ఉండే ఒక నాసిరకం మద్యాన్ని రేట్లు కూడా చుక్కలంటే రేట్లు, అంతకుముందు వంద రూపాయలు రెండు వందల రూపాయలు ఉండే రేటు ఈరోజు మూడు వందలు ఆరు వందలు. పగలంతా కష్టపడి ఆ రిక్షా కార్మికుడు, రైతు కూలో, లేకపోతే ఇంకొక కష్టపడిన ఎవరో ఒక శ్రామికుడు సాయంత్రం కాస్త సేద తీరాలని ఒక క్వార్టర్ నిప్పు ఆ మద్యం తీసుకోవాలని షాప్కి వెళ్తే తను కోరుకున్న మద్యం ఉండదు. అదే జగన్మోహన్ రెడ్డి బ్రాండ్ ఏదైతే ఉంటుందో అయ్యే దొరుకుతాయి. కానీ అవైనా ఏమైనా నాణ్యత ఉందంటే అది నాసిరకం. ఆరోగ్యం కూడా ఈరోజు పాడై ఎంతోమంది హాస్పిటల్ పాలవుతున్న విషయం మనం చూస్తా ఉన్నాం. ఏమైనా ఒక అవకాశం ఇవ్వమంటున్నాడు, ఇచ్చి చూద్దాం, నిజంగా ఏమైనా మంచి చేస్తాడేమో ఈయన అని చెప్పని ఆ రోజు ఆయనకి బ్రహ్మరథం పెట్టి ఎప్పుడు లేని విధంగా నూట యాభై ఒక్క ఎమ్మెల్యే సీట్లు, ఇరవై ఐదు ఎంపీలకు గాను ఇరవై రెండు ఎంపీలు, యాభై శాతం పైగా ఓట్లు జగన్మోహన్ రెడ్డికి వేసి ముఖ్యమంత్రి చేయడం జరిగింది. గెలిచిన తర్వాత ఎవరైనా ఏదైనా మంచి కార్యక్రమంతో పరిపాలన మొదలు పెడతారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారో మీ అందరూ కూడా గుర్తుంటుంది. కోసం ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఒక వేదిక, ఒక బిల్డింగ్ నిర్మించాడో ప్రజావేదిక, ఆ ప్రజావేదిక కూల్చివేత ద్వారా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో పరిపాలన మొదలుపెట్టాడు. అంటే ఒక విధ్వంసం, ఒక వినాశకరమైన పనితోటి ఈ రాష్ట్రంలో పరిపాలన మొదలుపెట్టి తన పరిపాలన రాబోయే ఐదేళ్ళు ఎలా ఉంటుందో అందరికి కూడా ఒక శాంపిల్ లాగా ఆ రోజు చేసి చూపించాడు. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా ఐదు సంవత్సరాల్లో రాష్ట్రానికి ఒక్కటంటే ఒక్క అభివృద్ధి కార్యక్రమం లేదు. ఈ రాష్ట్రంలో ఎన్నికలకు వస్తా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి బై బై చెప్పాలి, ఈ రాష్ట్రం నుంచి ఆయన పంపించేయాలి. ఒక్క ఛాన్స్ అన్నారు, ఒక్క ఛాన్స్ అయిపోయిన దానికి ఖచ్చితంగా మళ్ళీ ఒక అనుభవం నాయకుడు ముఖ్యమంత్రి కావాలనే ఉద్దేశంతో ఉమ్మడి కూటమి అభ్యర్థులుగా పోటీ చేస్తా ఉన్నారు. మరి మరో పక్క జగన్మోహన్ రెడ్డి ఒక బయట ప్రచారం చేస్తా ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారంటే ఆయన అయితే అభివృద్ధి చేస్తాడు కానీ ఈ సంక్షేమ కార్యక్రమాలు ఆపేస్తాడని చెప్పని. మీ అందరూ కూడా తెలుసు, సంక్షేమ కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా దానికి వ్యతిరేకం కాదు. అసలు చెప్పాలంటే సంక్షేమ కార్యక్రమాలకి నాంది పలికింది, శ్రీకారం చుట్టింది, అసలు ప్రారంభించింది స్వర్గీయ అన్న ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు.
మరి రెండు రూపాయలకే కిలో బియ్యం కావచ్చు, అలాగే ఈరోజు హౌసింగ్ స్కీమ్ కావచ్చు, ఈ పెన్షన్లు కావచ్చు, ఇలా అన్ని కూడా పెట్టింది ఆ రోజు అన్న ఎన్టీఆర్ గారే. సబ్సిడీ కార్యక్రమాలు అన్ని కూడా చేసింది తెలుగుదేశం పార్టీ. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఒక పక్క సంపద సృష్టించాలి, మరో పక్క ఆ సంపదని పేదవాడికి పంచాలని చెప్పేదే తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం. మీరు చూశారు హైదరాబాద్ ఏ విధంగా అభివృద్ధి చెందిందో IT పరంగా. లక్షలాది మంది యువత ఈరోజు బ్రహ్మాండంగా ఉద్యోగాలు చేస్తూ స్థిరపడ్డారు. అలాంటి ప్రాంతంగా ఈ విశాఖపట్నం కూడా అభివృద్ధి చేయాలని ఆ రోజు తెలుగుదేశం పార్టీ లక్ష్యం. ఒక రకంగా దానికి రూట్ అంతా రెడీ అయిపోయింది. మొత్తం సిద్ధమైన సమయంలో ఎన్నికల్లో ఓడిపోవటం, మళ్ళీ అభివృద్ధి అంతా ఆగిపోవటం, మళ్ళీ మామూలు స్థితికి వచ్చింది. అందుకే మీ అందరూ ఒకటే కోరుతా ఉన్నాను, రేపు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా, ఉమ్మడి అభ్యర్థిగా.